Nellore నగరంలోని స్థానిక nellore పట్టణ రోడ్డు మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగిన విలేకరుల సమావేశంలో గౌరవ అధ్యక్షులు కిషోర్ బాబు మాట్లాడుతూ గత 40 సంవత్సరాల క్రితం nellore పట్టణ రోడ్డు మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ సందర్భంగా మా అసోసియేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాలు ఒకే ధర విధానంతో వ్యాపారాలు నిర్వహిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ 40 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు ఈ నెల 20వ తేదీ రక్తదాన శిబిరం 40 వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి nellore జిల్లా మాజీ కలెక్టర్ కె రాజు, ఝాన్సీ, చల్లంచర్ల భాస్కర్ రెడ్డి, nellore నగరానికి చెందిన విశిష్ట అతిథులు పాల్గొంటారని తెలియజేశారు. కావున nellore జిల్లాలోని ప్రజానీకం అశేష సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య AIFTU న్యూకి రాష్ట్ర కార్యదర్శిని. అదే సందర్భంలో nellore పట్టణ రోడ్డు మార్జిన్ వ్యాపారుల సంక్షేమ సంఘం సండే మార్కెట్ కమిటీకి గౌరవ అధ్యక్షుడిని. 1984 నుంచి నేను ఈ సంఘానికి గౌరవ అధ్యక్షుడిగా ఉన్నాను. ఆ రోజుల్లో ట్రంక్ రోడ్లో గాంధీ బొమ్మ దగ్గర నుంచి ఏసీ బొమ్మ దాకా ఫుట్పాత్ల మీద పెట్టుకొని వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, పాత గుడ్డలు అమ్ముకునే వాళ్ళు, చెప్పులు కుట్టుకునే వాళ్ళు, ప్లాస్టిక్ సామాన్లు అమ్ముకునే వాళ్ళు, కింద గుడ్డలు పరుచుకొని వ్యాపారాలు చేసే వాళ్ళు, కొంతమంది తోపుడు బళ్ళ మీద వ్యాపారం చేసే వాళ్ళు, వాళ్ళంతా ట్రాఫిక్ అడ్డంగా ఉన్నారని ఆ రోజు పోలీసులు తొలగించడం జరిగింది. దాని మీద మేము వాళ్ళందరినీ కూడగట్టి ఆ రోజు నేను డిఎస్ఓ అని ప్రజాస్వామ్య విద్యార్థి సంస్థకి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉండేవాడిని. పౌర హక్కుల సంఘం OPDR ప్రజాస్వామ్య హక్కుల పరిరక్షణ సంస్థ డిఎస్ఓగా మేము కలిసి ఆ చిరు వ్యాపారులందరినీ కూడా ఆర్గనైజ్ చేసి వాళ్ళ బతుకు తెరువు తీసేసే హక్కు మీకు లేదు, రాజ్యాంగం ప్రకారం బతికే ఇంటి హక్కు ఉంది, కాబట్టి ఆ రోడ్డు మీకు అడ్డంగా ఉంటే ఇంకొక రోడ్లోనైనా వాళ్ళ వ్యాపారం చేసుకునే అవకాశం ఇవ్వాల్సిందేనని చెప్పి ఆందోళన చేశాం. కరపత్రం వేసి ఊరేగింపు తీసి అప్పుడున్న కలెక్టర్ సుజాతారావు గారిని కలవడం జరిగింది. ఆమె పోలీసు, రెవెన్యూ, మున్సిపల్ ముగ్గురిని పిలిచి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయమని చెప్పింది. వాళ్ళు టౌన్ అంతా తిరిగి సర్వే చేసి చివరికి కోఆపరేటివ్ బ్యాంక్ పక్కన ఇప్పుడు మార్కెట్ ఎక్కడైతే ఉందో అక్కడ పెట్టుకోమని చెప్పి చేశారు. ఆ రోజుల్లో ఏమిటంటే ఆదివారాలు సంతల్లాగా జరిగాయి. చెన్నై నుంచి కూడా వ్యాపారులు వచ్చే వాళ్ళు, ట్రంక్ రోడ్ అంతా ఆదివారం సంత జరిగేది. ఆ సంత ఈ వీధి ఇచ్చిన తర్వాత ఈ వీధిలోకి మారింది. కొద్ది నెలలు సంత ఇక్కడ జరిగింది. జరిగిన తర్వాత ఆ సంత జరిగిన దాని ఫలితంగానే సండే మార్కెట్ అనే పేరు వచ్చింది. చాలామందికి వచ్చే అనుమానం ఏమిటంటే ఆదివారం మాత్రమే ఉంటుందా ఈ మార్కెట్ అని. కానీ అది ఆ వీధిలో ఉన్న ఇంటాళ్ళకి ఇళ్ల ముందు కూడా పెడుతున్నారనే కంప్లైంట్లు వచ్చిన తర్వాత మేము ఆలోచన చేసి రెగ్యులర్గా వ్యాపారం చేసుకునే ఇంటాళ్ళకి మాత్రమే దీన్ని పరిమితం చేద్దామని చెప్పి అట్లా రిస్ట్రిక్ట్ చేసాం. అట్లా ఒక 100 కుటుంబాలు ఆ రోజు నుంచి 84 నుంచి అక్కడ బతుకుతూ ఉన్నాయి.
సరే, ఆ వీధిలో అంతకుముందు ఒక కాంట్రాక్ట్ ఉండేవాడు. ఆయన టిప్పర్లు పెట్టుకొని దాన్ని ఆ వీధిని ఆయన సొంత అవసరాల కోసం వాడుకునే ఉంటాడు. ఎప్పుడైతే మార్కెట్ వచ్చిందో ఆయన అవసరాలు దెబ్బతిని దాన్ని ఎత్తేపించడం కోసం తీవ్రంగా ప్రయత్నం చేశాడు. ఒక 4-5 సంవత్సరాలు ఇది నడిచింది. దాన్ని ఎదుర్కొని మేము నిలబడ్డాం. తర్వాత 91లో రాజీవ్ గాంధీ హత్య జరిగిన సందర్భంగా మొత్తం తమిళ్లకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా లూటీ, దహనకాండ ఇవన్నీ చేపట్టారు. ఇందిరాగాంధీ హత్య సందర్భంగా సిక్కుల ఆస్తులు ఎట్లాగైతే ధ్వంసం చేశారో, రాజీవ్ హత్యప్పుడు తమిళ ఆస్తులన్నీ ధ్వంసం చేశారు. ఈ మార్కెట్లో ఆ రోజుకి 50% తెలుగు వాళ్ళు, 50% తమిళ్ళు ఉండే వాళ్ళు. మరి అది ఎట్లా క్యారీ అయిందో ఏమో, లేకపోతే వాళ్ళకి ఇంకొక తమిళ ఒక ఆర్గనైజ్డ్ ఏరియా దొరకనో ఏమో కానీ మొత్తం మీద ఇది తమిళ మార్కెట్ అనే ముద్రేసి మొత్తం మార్కెట్ని లూటీ చేసి తగలబెట్టారు. ఆ తగలబెట్టిన సందర్భంగా ప్రభుత్వమే ఆస్తులు కాపాడాల్సిన ప్రభుత్వమే ఇట్లా చేయడం ఏమిటని చెప్పి మేము మళ్ళీ కరపత్రం వేసి అక్కడ ఆందోళన చేసాం. ప్రజల నుంచి మద్దతు కూడగట్టి ఉప్పు, పప్పు, బియ్యము కుటుంబాలన్నీ బతకడం కోసం అని చెప్పి 2-3 నెలలు ఆ రకంగా వాళ్ళకి కుటుంబాలన్నీ నిలబెట్టడం కోసం అని చెప్పి చేసాం. అప్పుడు కలెక్టర్ రాజు గారు ఉన్నారు, జనార్దన్ రెడ్డి ముఖ్యమంత్రి. ఆ కాలంలో మేము రిప్రజెంట్ చేసి ఆందోళన చేసిన తర్వాత చివరికి ఏమిటంటే ఒక 25,000 లోన్ ఇచ్చి కొంత సబ్సిడీ కొంత లోనుగా ఇచ్చి మళ్ళీ వ్యాపారాలు పునరుద్ధరణ చేయడం కోసం చేశారు. అయితే ఈ తగలబడిన సందర్భంగా చేసిన పని ఏమిటంటే అన్ని బొంకులు యూనిఫారంగా పెట్టేంటి దానికి తీసుకున్నాం. అంతకుముందంతా జిగ్జాగ్గా ఎవరి బొంకు సైజు వాళ్ళు ఇదిగా ఉండేంటిది. అందరూ యూనిఫారంగా చేసిన తర్వాత మార్కెట్కి అంతా ఒక షేప్ వచ్చింది 91 తగలబడిన తర్వాత పునరుద్ధరణలో. సరే, అప్పటి నుంచి కూడా మళ్ళీ మేము ఆ రోజు 91లో తగలబడ్డప్పుడు కలెక్టర్గా పనిచేసిన కె రాజు గారిని ఆహ్వానించాం. మీరు ఆ రోజు సీన్లో ఉండి సహాయపడ్డారు కనుక మిమ్మల్ని మేము పిలవాలని చెప్పి అనుకున్నామని చెప్పి చెప్పాము. ఆయన రావడానికి సిద్ధపడ్డారు. అట్లాగే nellore టౌన్కు సంబంధించిన ఏంటి అనేక రంగాల్లో కృషి చేస్తున్న ఇంటి వాళ్ళు, పర్యావరణవేత్తలు, సైన్స్ ఉద్యమకారులు, ప్రజా సంఘాలకు సంబంధించిన ఇంటి వాళ్ళు అందరినీ కూడా ఈ సందేశాలు ఇవ్వడానికి మేము పిలవడం జరిగింది. అట్లాగే ఈ సందర్భంగానే సభ్యులకు సంబంధించిన దాంట్లో గతానికి విడగొట్టి ఇంకొక ఇది కూడా ఏం చేశామంటే కుటుంబాలకు సంబంధించిన మహిళలకి, పురుషులకి అందరికీ కూడా ఆటల పోటీలు కూడా జరిపాము. ఈ కుటుంబాలకు సంబంధించి చదువుకునే పిల్లలు, మా ఆడపిల్లలు, మగపిల్లలు అందరికి కూడా ఇది కుటుంబాలన్నిటికీ సంబంధించిన పండుగగా 20వ తేదీన జరగబోతూ ఉన్నాం. అందువల్ల ఈ ఫంక్షన్కి nellore జిల్లా ప్రజానీకాన్ని అంతా మేము ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ సంతోషంలో పాలు పంచుకోవాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికి మార్కెట్లో ఏ ఏ పద్ధతులు అయితే అమలు జరుగుతున్నాయో ఆ అమలు జరిగే దానికోసం అని చెప్పి అందరూ సహాయ సహకారాలని తిరిగి యథాతథంగా కొనసాగించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.